ఓం నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో వల్లితో కుమారస్వామికి కళ్యాణం అన్నారు. ఆ కుమారస్వామి కళ్యాణాన్ని మనము కూడా తిలకించి తరిద్దాం. శౌనకాదులకి సూతుడు వల్లి కళ్యాణాన్ని చెప్పటం మొదలుపెట్టారు. దేవసేనతో కొంతకాలం సంతోషంగా స్వర్గంలో గడిపి కుమారస్వామి మాతాపితరులను సేవించటాని కోసం కైలాసానికి ప్రయాణమయ్యాడు. కైలాసంలో ఉన్నప్పుడు ఒకరోజు మంత్రులతో ఆయన వనవిహారానికి వెళ్ళాడు. అక్కడ నారదుడు కనిపించాడు. విశేషాలు ఏమైనా ఉన్నాయా తెలపమని అడిగాడు. అప్పుడు నారదుడు అన్నాడు, కుమారా, ఈ ప్రాంత సమీపంలో బిల్లపురం అనేది ఉంది. దానికి రాజైన పుళిందీశ్వర అనేటువంటి భక్తుడు సంతానం లేని చింత వాళ్ళని ఎంతో కలవరబెడుతోంది. పుళింద దంపతులకు ఒకరోజు వనవిహారం చేస్తుంటే ఒకానొక శివుడన పేరు గల గొప్ప తాపసుడు ధ్యానంలో ఉన్నాడు. ఆయన మనస్సు ఏమైంది, ఆ ధ్యానంలో ఉన్న ఆయన మనస్సు మృగమిథన సంయోగ, అక్కడ జంతువులు సంయోగం జరుగుతుంటే చూసి ఆయనకి ఇంద్రియ పతనమైంది. అది పచ్చికలో పడింది. ఆ మునీంద్రుడు అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకో స్థలానికి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడ అడవి మృగం ఒకటి అక్కడ చేరి పచ్చిక మేస్తూ ఉంటే ఆ ముని వీర్యాన్ని కూడా ఆ మృగం తిన్నది. అప్పుడు అది గర్భాన్ని ధరించింది. సద్యో గర్భంలో ఆడబిడ్డని ప్రసవించింది. అది ప్రసవించి ఆ బిడ్డను అక్కడ వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ మృగం. అప్పుడు అక్కడికి వచ్చిన పుళింద దంపతులు ఇద్దరు కూడా ఆ బిడ్డను చూసి విభ్రాంతి చెందారు. భగవంతుణ్ణి ప్రార్థన చేశారు. చేసి ఇంటికి తీసుకెళ్ళి వల్లి అని పేరు పెట్టి చాలా గారాబంగా పెంచుకుంటున్నారు. అసలే సంతానం లేదు, భగవంతుడిచ్చిన ప్రసాదంగా తీసుకున్నారు, అది గారాబంగా పెంచుతున్నారు. ఆమె ఇప్పుడు యుక్త వయస్సు నుండి నిరుపమాన సౌందర్యవతి అయి ఉంది గనక ఆమె నీకు భార్య అవుతుందని బ్రహ్మదేవుడు నాతో ఇదివరకే చెప్పున్నాడు. నువ్వు ఆమెని పరిణయమాడి సుఖాలని పొందవలసి ఉన్నదని చెప్పి అక్కడి నుండి వెళ్ళి పులిందని దగ్గరికి వెళ్ళాడు.
గౌరవింపబడ్డాడు. ఎవరు? భిల్లరాజా, కుమారస్వామియే నీ ముద్దుల పట్టిక వరుడు కాదగినవాడు అని నారదుడు అక్కడికి వచ్చి ఆ భిల్లరాజుకి చెప్పాడు. ఆయన వనవిహారంలో నీ పుత్రికను ప్రేమించి తరువాత పెళ్ళాడుతాడు అని చెప్పి లోక సంచారానికి వెళ్ళిపోయాడు నారదుడు. నారదుని చేత వల్లి సౌందర్యాన్ని తెలుసుకున్న కుమారుడు విరహవేదనను అనుభవిస్తున్నాడు. వల్లి కన్యను చూడటానికి బిల్లపుర సమీపానికి వచ్చాడు. అక్కడ విహరిస్తున్నాడు. వల్లి కన్య నారదుని వల్ల కుమారస్వామిని గూర్చి విన్నది కదా. ఆ విని ఉండటం వల్ల అతన్ని చూడాలనుకుంది. విరహవేదన ఆమె అనుభవిస్తోంది. చెలికత్తెలతో వనవిహారానికి వెళ్ళింది. పక్షుల మధురధ్వనాల వీక్షణ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ చెలికత్తె ఒకటి సమీపంలో కుమారుని చూసి అతడెవరో వివరాలు అడిగి వల్లి జన్మ వృత్తాంతాన్ని అతనికి తెలియపరిచింది. తర్వాత ఆ వల్లి చెలికత్తె కుమారుని సమీపానికి తీసుకొస్తానని వెళ్ళి తీసుకొచ్చింది. సిగ్గుపడుతూ వచ్చిన పడుచు పిల్ల అయిన వల్లిని చూసి కుమారస్వామి ఆమె చెయ్యి పట్టుకుని నన్ను గాంధర్వ వివాహం ఆడమని ఆమె సుకుమారంగా చెయ్యి విడిపించుకొని మాతాపితల అంగీకారానంతరమే, వాళ్ళ అంగీకారం తర్వాతే పెళ్ళాడుతాను, అది ధర్మబద్ధమని భావించానని చెప్పింది. చతురైన ఆమె చెలికత్తె ఆమెను అప్పుడు ఇంటికి తీసుకువెళ్ళి బిల్ల దంపతులకు ఇక్కడ జరిగిందంతా తెలియజేసింది. వాళ్ళు ఆనందించి తమ బంధువులను శివుని వద్దకు వివాహ విషయాలు మాట్లాడటానికి పంపించారు. పార్వతీ పరమేశ్వరులు దానికి అంగీకరించి బంధువర్గంతో బుళిందనే గృహానికి వచ్చి బ్రహ్మాండ వైభవంగా కుమారునికి అంటే కుమారస్వామికి పెళ్లి చేశారు. కళ్యాణానంతరం నూతన దంపతులు ఆది దంపతులతో కైలాసానికి వెళ్ళి సుఖానందాన్ని పొందారు. సూతుడు ఈ కథను శౌనకాదులకి చెప్తూ, ఈ కథను విన్నవాళ్ళు సమస్త పాపాలకు దూరమై సర్వసుఖాలను పొందుతారు అని చెప్పారనమాట. చతుర్దాశ్వాసం సమాప్తం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.